నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు నిన్న నేను చెప్పాను కదా, పెద్దదైపోతుంది, అందరు నన్ను బాధ తిట్టుకుంటున్నారేమో అని నేను అన్నాను కదా. అందుకని ప్రతి ఒక్కరు కామెంట్లో పర్వాలేదు చెప్పండి, మీరు ఆ వీడియో చూస్తూ వినాల్సిన పని లేదు కదా, మేము పని చేసుకుంటూనే అది వింటాము, మీరు చెప్పండి, మంచి కథలు కదా, కొంతమందికి కాకపోతే కొంతమందికైనా మంచి విషయాలు తెలుస్తాయి అన్నట్టు చెప్పారు. నేను కూడా అట్లాగే అనుకున్నానండి. ఎందుకంటే ఇవాళ రేపు జరిగే పరిస్థితులను బట్టి ఒక్కరు కాకపోతే ఒక్కరైనా కానీ మంచిగా నడుచుకుంటారు అన్న ఉద్దేశంతో ఇలాంటి కథలు చెప్తున్నాను. అట్లాగే కొందరైతే ప్రూఫ్స్ కూడా చూపించారు. ఇదిగో అమ్మ భవానీ అమ్మ, మేము మీ వీడియోలు చూడము అని మీరు ఎందుకు అనుకుంటున్నారు, ఇదిగోండి మా పని చేసుకుంటూనే మేము ఇట్లా పెట్టుకొని వింటున్నాము అని చెప్పారు. చాలా సంతోషం వేసింది. ఇక నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అయింది, చెప్పుకోవచ్చు అన్నట్లుగా. అందుకనే ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను. ఇక నా కథలు వినాలి, వింటాము అన్న అందరికీ సంతోషంగా చెప్పిన వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు. ఆ తర్వాత ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇకైతే స్టోరీలోకి వెళ్తే ఒక మధ్యతరగతి కుటుంబం, అమ్మ, కొడుకు, కూతురు ముగ్గురే ఉంటారు. ఆ అబ్బాయి పేరు మధుకర్. మధుకర్ అయితే పడుకొని నిద్రపోతున్నాడు. కల అబ్బాయికి. ఆ కలలో ఒక పెద్ద కార్లు, అంటే ఆడి కారు, BMW car, అలాంటి కార్లు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తుంటే వెనక సీట్లో కూర్చొని ఆఫీస్ నుంచి రావడం, గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి సెక్యూరిటీ పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేయడం, ఇంకొక పనివాడు వచ్చి ఆ సూట్ కేసు తీసుకొని పోవడం, ఈయన కారులో దిగేటప్పుడు ఎదురుగా వచ్చి భార్య ట్రేలో నీళ్లు తీసుకొని రావడం, ఆ నీళ్లు తాగేసి అలసట తీర్చుకుంటూ భార్యను ఒకసారి చూసుకొని ఇంత అందమైన భార్య అంటూ లోపల మురిసిపోతూ, ఈ కల పూర్తి కాకముందే కుక్కర్ విజిల్తోటి మెలకు వచ్చి చాలా బాధపడతాడు. బా, ఇంకా ఎంత మంచిగా మిగతా కూడా వచ్చుండేదేమో, ఇది డిస్టర్బ్ చేస్తుందని తిట్టుకుంటూ లేచి బాత్రూంలోకి వెళ్తాడు స్నానానికి. ఆ అబ్బాయి ఇంటర్ చదివేటప్పుడు, వాళ్ళ చెల్లి 8th 9th చదివేటప్పుడు వాళ్ళ నాన్న హార్ట్ అటాక్తో చనిపోతాడు. చనిపోయాక ఈ అమ్మ వీళ్ళిద్దరు బాధ్యత తీసుకొని ఎట్లా కష్టపడి చదివించింది. ఈ అబ్బాయికి బీటెక్ కంప్లీట్ అయిపోయింది. క్యాంపస్ సెలక్షన్లోనే జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి జాబ్లో జాయిన్ అయిపోయాడు. ఇక ఇంకా ఈ అబ్బాయికి ఏంటంటే పెద్ద పెద్ద ఆశలు ఉన్నాయి. ఆ ఆశలు తీరాలంటే తనకి ఏదో ఒక లక్ రావాల్సిందే, లాటరీ లాగో లేకపోతే ఇంకొకరు ఏదో ఒక రూపంలో రావాలి కానీ తన కలలు ఫలించడానికి ఇంకా అంతకన్నా మార్గం లేదు. ఇక చెల్లెలి పెళ్ళి ఉంది, ఆ చెల్లెలికి పెళ్లి చేయాలి, అమ్మని చూసుకోవాలి, రెంట్ కట్టుకోవాలి, ఇంటికి రెంట్ కట్టాలి, ఇవన్నీ బాధ్యతలు ఉన్నాయి ఆ అబ్బాయికి. ఇలాంటి సమయంలో ఒకరోజు ఆఫీస్ నుంచి వచ్చాక భోజనానికి కూర్చున్నప్పుడు అమ్మ ఎదురుగా కూర్చొని వడ్డిస్తూ చెప్తుంది, ఇలా నీకు ఒక సంబంధం వచ్చింది, పెళ్లి సంబంధము, అమ్మాయి రెండో పెళ్ళంట, వాళ్ళ భర్త యాక్సిడెంట్లో చనిపోయాడంట, పెళ్ళైన 3 సంవత్సరాలకేను, ఒక పాప ఉంది, 1.5 సంవత్సరం ఆ పాపకి, ఆ సంబంధం తీసుకొచ్చారు అని అంటే, ఎవరు తీసుకొచ్చారు అంటే నీకు బాబాయ్ వరుస అవుతారు, వైజాగ్ నుంచి వచ్చాడు, ఆయన చెప్పాడు, రెండో పెళ్ళి అమ్మాయి కదా ఎందుకులే అని నేను పెద్దగా పట్టించుకోలేదు అని ఆమె అంటుంది. అప్పుడు ఈ అబ్బాయి అంటాడు, చెప్పేసావా వద్దు అని అంటే, లేదు నేనేం చెప్పలేదు అంటాడు. లేదు నాకు ఎప్పటి నుంచో ఆదర్శ భావాలు ఉన్నాయి, ఒక భర్త చనిపోయిన అమ్మాయిని కానీ భర్త వదిలేసిన అమ్మాయిని కానీ చేసుకోవాలని నాకు ఉంది, నేను అందుకని ఆ అమ్మాయిని చేసుకుంటాను అని చెప్తాడు అమ్మకి. అమ్మ ఏం మాట్లాడలేకుండా ఆగిపోద్ది. తర్వాత పెళ్ళికి ఒప్పుకుంటారు, సింపుల్గా పెళ్ళి అయిపోద్ది. రిసెప్షన్ అయితే గ్రాండ్గా చేస్తారు 5 స్టార్ హోటల్లో. ఇక ఆ రిసెప్షన్కి అయితే పెద్ద పెద్దవాళ్ళు వస్తారు. ఆయన చాలా కంపెనీలు, ఈ అబ్బాయి ఆ సంబంధం చెప్పగానే ఫలానా రియల్ ఎస్టేట్ బిజినెస్ అని చెప్పగానే ముందే ఆ సంబంధం గురించి వాళ్ళ అమ్మతో ఏం మాట్లాడకుండా గూగుల్లో సెర్చ్ చేస్తాడు వాళ్ళ గురించి. అప్పుడు చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, బాగా కోటీశ్వర్లు, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు అమ్మకు చెబుతాడనమాట, నేను ఇట్లా ఆదర్శ భావంతో ఉన్నాను, ఇలా భర్త లేని వాళ్ళని కానీ భర్త వదిలేసిన అమ్మాయిని కానీ పెళ్లి చేసుకోవాలని, అందుకని నేను చేసుకుంటానని చెప్పి ఈ పెళ్ళికి నిశ్చయించుకుంటాడు. ఆ తర్వాత ఈ రిసెప్షన్లో ఇక గొప్ప గొప్ప వాళ్ళు అంతా వస్తారు, కంపెనీ యజమానులు అయితే ఏమి, బిజినెస్ మ్యాగ్నెట్లు, ఇక సినిమా వాళ్ళు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఇక ఆయనకు అందరూ తెలుసు కదా, గొప్ప ఆయన కదా, అందరూ వస్తారు. అప్పుడు మా మామగారు ఎంత రిచ్, ఎంతమంది వచ్చారు అనుకొని ఈయన లోపల లోపల సంతోషపడతాడు. ఒక్కగానొక్క కూతురు, ఈ ఆస్తి అంతా నాకే కదా అనుకొని సంతోషపడతాడు. ఇక పెళ్ళైపోయిన మూడో రోజు ఆఫీస్కి తీసుకొని వెళ్తాడు మామగారు. ఆఫీస్కి తీసుకెళ్ళాక స్టాఫ్ అంతా లేచి నిలబడి వాళ్ళ మామగారితో పాటు ఈ అబ్బాయికి కూడా అందరూ సెల్యూట్ చేస్తారు. అతను ఈ మామతో పాటుగా డిగ్నిఫైడ్గా వాళ్ళతో ఒక చిరునవ్వు నవ్వి లోపలికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ రూమ్లోకి పోతే రిచ్గా ఉంది ఆ రూమ్. సీట్ చూపిస్తాడు. ఆ సీట్లో కూర్చోమని, కంపెనీ ఇక నుంచి నీదేను, బాధ్యత అంతాను అని ఆయన చెప్తాడు. ఇక ఆ ఆనందానికి అవధులే లేకుండా వెంటనే కాళ్ళకు మొక్కేస్తాడు మామగారికి. ఆహా, ఇంత రాజభోగం నేను కల్లో కూడా ఊహించలేదు, ఇంత గొప్ప ఇంటికి అల్లుడినయ్యాను, ఈ ఆస్తంతా నాదే కదా అని అనుకున్నట్టుగా ఈ కంపెనీకి ఓనర్ని నేనేను అన్నట్లుగా ఆయన సంతోషంతో కూర్చుంటాడు. కొన్ని రోజులు జరిగాక నెలాఖరులు నాకు ఎంత శాలరీ ఇస్తారు ఏంటో అనని ఆ అబ్బాయి అనుకుంటాడు. అనుకున్నాక అట్లాగే ఆ టైం వస్తుంది. వచ్చి తన బ్యాంక్ అకౌంట్లోకి మనీ పడ్డాయని చూసుకుంటే దాంట్లో తన శాలరీ కన్నా మించి ఇంకొక 20,000 ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అంటే ఒక 50,000 అనుకోండి తన శాలరీ, ఇంకొక 20యో 30యో వేసుంటారు. ముందుగా మామగారు ఏమంటాడంటే, మీ చెల్లెలు పెళ్లి బాధ్యతలు నేనే తీసుకుంటాను, మీ అమ్మ వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా అంటే, అదేం పర్వాలేదు నేను చూసుకుంటాను అని గొప్పలకు పోతాడనమాట. సరే గమ్ముగా అయిపోతాడు. ఇది కూడా అడ్డు పెట్టాడుగా, అందుకని ఈ శాలరీ చూస్తాడు. ఇక ఇంటికి రెంటే కడతాడా, వాళ్ళు తీసుకున్న ఫ్లాట్ ఉంది కదా, ఇప్పుడు గొప్ప ఇంటి అల్లుడయ్యాడు కదా, అందుకని రిచ్గానే ఫ్లాట్ తీసుకోవాలి. ఇక దానికి రెంట్ కడతాడా, చెల్లెలికి పెళ్లి చేస్తాడా, ఇంట్లోకి ఇంకేం మిగులుతుంది బ్యాలెన్సు, బ్యాంక్ బ్యాలెన్సు అని ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్ళిలో ఆ పాపని, అంటే ఆ అమ్మాయి భార్య ముందు భర్తకు పుట్టిన పాప ఉంది కదా, ఆ పాపని చంకనేసుకొని ఆ పెళ్లిలో వాళ్ళ అత్తగారు తిరుగుతుంటే దూరం నుంచి చూశాడు ఆ అమ్మాయిని. చూసినప్పుడు పెద్దగా గమనించలేదు. తర్వాత ఇంట్లో ఇతను వర్క్ చేసుకుంటూ ఉన్నాడు ల్యాప్టాప్ ముందు కూర్చొని. ఆ వర్క్ చేసుకునే సమయంలో ఆ పాప వచ్చి అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి, నాన్న అని పిలుస్తుంది. పిలిస్తే పక్కకి తిరిగి చూస్తాడు. పిల్లని దగ్గరగా చూసేసరికి ప్రియదర్శిని, ఆ భార్య పేరు ప్రియా ముఖం లాగా లేదే ఫేస్ కట్స్, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ముఖం లాగే అనిపిస్తుంది అని అనుకుంటాడు. కానీ మొదటి నుంచి కూడా పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడాను ఆ అమ్మాయిని పెద్దగా దగ్గరకు తీసుకోడు. ముందు భర్తతో ఎట్లా ఉండింది ఏంది అని అవన్నీ గుర్తొస్తుంటాయి. అయినా కూడా తప్పదుగా ఈ ఆస్తి కోసంగా ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకుంటాడు. ఈ పాపనైతే తన దగ్గరికి తీయడు, ఎందుకంటే ఆ అమ్మాయి నా బిడ్డ కాదు, వేరే వాళ్ళకి పుట్టిన బిడ్డ అన్న మనసులో పడిపోయింది ముద్ర. ఇక పిల్ల చూస్తే పోలికలు కూడా తన భార్య కావు, అందుకని ఆ పిల్లని చూసి చూడనట్టుగా తన పని తను చేసుకుంటున్నట్టు వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మ వచ్చి తీసుకొని వెళ్ళిపోద్ది ఆ అమ్మాయిని. ఒక 4 రోజుల తర్వాత పని మనిషి వచ్చి అడగద్ది, పాప ఏదమ్మా అంటే అమ్మ దగ్గరికి పంపించాను, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పొద్ది. అప్పుడు ఇతను అనుకుంటాడు, బాధపడిందేమో ప్రియా, నేను పాపను ఎత్తుకోలేదు కదా అనని ఆలోచిస్తాడు. నిజమే కదా, బాధపడకుండా ఎట్టుంటాడు తల్లిని బిడ్డని విడదీస్తే. ఇక తప్పదు, భర్తతో కాపురం చేయాలి. ఇక కాదు అనుకుంటే రెండో పెళ్ళి కూడా పెటాకులు అయిపోద్ది. వీడి ఉద్దేశం కూడా అదే, ఇక నన్ను కాకుండా ఇంకేం చేస్తుంది అని అనుకున్నాడు. అంటే ఇప్పుడు నేను ఎదురుగా చెప్పినా కూడా చెప్పచ్చు నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు అనని, కానీ డైవోర్స్ ఇస్తుందా? ఇవ్వదు. ముందు భర్త చనిపోయాడు కదా, ఇప్పుడు రెండోసారి మళ్ళా భర్త లేకపోతే ఎవరో ఒకరు అవమానిస్తారు అన్న భయం ఉంటుంది కదా, అందుకని ఆ ధైర్యంతో ఉంటాడనమాట. కొన్నాళ్ళకి హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే ఈ అమ్మాయికి ఏం లోపం లేదు, బాగుంటుంది. బయటకు వచ్చి డాక్టర్ గారు అడుగుతారు, ఆ అమ్మాయిలో అయితే ఏమీ ట్రబుల్స్ లేవు, ఇక మిమ్మల్ని చెక్ చేయాలి అని ఆమె అంటుంది. అన్నాక సరే గమ్ముగా వెళ్ళిపోతాడు. వెళ్ళి తర్వాత నిదానంగా వేరే హాస్పిటల్కి, వాళ్ళు తనకు తెలిసిన తన ఫ్రెండ్కి తెలిసిన హాస్పిటల్కి పోయేసి, అంటే కారులో పోకుండా, తన సొంత కారులో పోకుండా ట్యాక్సీలో వెళ్ళి జాగ్రత్తలు తీసుకుంటాడనమాట. ఎవరికి వాళ్ళ మామగారికి తెలియని హాస్పిటల్కి పోయి తను చెక్ చేయించుకుంటే అప్పుడు ఆమె చెప్తుంది, మీకు పిల్లలు పుట్టే యోగం లేదు, మీ భార్యకి ఎలాగో ఒక అమ్మాయి ఉంది అన్నారు కదా, ఆ అమ్మాయిని మీ బిడ్డగా చూసుకోవచ్చు, లేదా మాకు కావాలి బిడ్డలు అనుకుంటే IVF ద్వారా ఒక బిడ్డని పుట్టేటట్టుగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అంటే ఈ అబ్బాయి ఇక ఆలోచనలో పడతాడు, నాకే పిల్లలు పుట్టరు అని చెప్పారు కదా డాక్టర్లు, ఇక ఆ బిడ్డని తన బిడ్డగా చేసుకుందాము అనుకొని నటనో లేకపోతే ప్రేమో ఏదో ఒక రకంగా నటిద్దాము ఆస్తి కోసం అన్నట్లుగా అబ్బాయి ఇంటికి వచ్చాక భార్యకి చెప్తాడు. భార్యకి వచ్చి, నాకైతే పిల్లలు కనడానికి ఇష్టం లేదు, మనకు ఒక పాప ఉంది కదా, ఆ పాపనే మన పాపగా చూసుకుందాము, పోయి మన బిడ్డని మనం తీసుకొచ్చుకుందాము అని భార్యకి చెప్తాడు. చెప్పగానే ఈ అమ్మాయికి ముఖం వెలిగిపోద్ది అనమాట. నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పని వెళ్ళి ఆ పాపను తీసుకొచ్చుకుంటాడు. తీసుకొచ్చుకున్నాక కొన్నాళ్ళకి వాళ్ళ మామగారు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఇక అందరూ బాధపడినా ఇతను మాత్రం పైకి బాధపడినట్టు నటిస్తూ లోపలే చాలా హ్యాపీగా ఉంటాడు. మామగారు చనిపోయాడుగా, మొత్తం ఆస్తికి నేనే ఇంకా వారసుని, ఆ ముసలిది చనిపోయాక ఆస్తి అంతా మాకే వస్తుంది. ఆస్తి అంతా వచ్చిన తర్వాత భార్యని బిడ్డను కూడాను అడ్డుదొలగించేసేసుకొని నా జీవితాన్ని మళ్ళా కొత్తగా మొదలు పెట్టుకోవచ్చు అని అతను అనుకుంటాడు. 2 రోజుల తర్వాత లాయర్ వస్తాడు. లాయర్ వచ్చి ఆస్తి వివరాలన్నీ చెప్తాడు. ఆస్తి వివరాలు ఎలా ఉన్నాయంటే, మామగారికి ఉండే ఆస్తి 2 భాగాల్లో ఒక భాగము చారిటీకి, తర్వాత అనాథలకి వీళ్ళందరికీ, ఇంకొక భాగము కూతురికి భార్యకి చేరి సగం రాస్తాడనమాట ఆయన. 2 భాగాలుగా చేసి ఒకవేళ తన కూతురు కానీ మనవరాలు కానీ అర్ధాంతరంగా చనిపోతే అది కూడా చారిటీకి వెళ్ళిపోవాలి అని రాస్తాడు. ఎందుకంటే తన భార్య కదా, అందుకని ఆ అబ్బాయికి వస్తుంది కదా భార్య చనిపోతే, అందుకని ఆయన అలా రాస్తాడు. ఆ మాట విన్నాక ఈ అబ్బాయి ఏమనుకుంటాడు, ముసలిది చనిపోతే ఆస్తి మందే కదా, ఈ అమ్మాయిని ఎట్లాగో ఈ పిల్లని ఆ అమ్మాయిని తప్పించేసి కొత్తగా జీవితాన్ని మొదలు పెట్టచ్చు అనుకుంటే మెలుకు పెట్టాడు మామగారు. ఇక చేసేది ఏం లేకుండా తన బుద్ధికి తనే సిగ్గుపడి, అంటే ఆ పిల్లని దగ్గరకు తీయకపోవడము ఇవన్నీ కూడా మామగారు పసిగట్టి అన్నీ ఇట్లా రాసి పెట్టాడనమాట ఆస్తి వివరాలన్నీ.
అప్పుడు అనుకుంటాడు మనసులో ఈ మధు, ఇంత గొప్పవాడు అవ్వడానికి కారణం ఏంటి, ఇంత మాత్రం తెలవకుండా ఉంటుందా అంటే తన మనసులోని కుటిలత్వాన్ని ఆయన గమనించకుండా ఉంటాడా? మనవరాల్ని దగ్గరికి తీయకపోవడం, నటించడం, ఇవన్నీ కూడా ఆయన గమనించి ఈ రకంగా రాసుంటాడు ఆస్తి అనుకొని, ఆయన ఎంత ముందు చూపుగా రాశాడో చూడు ఆస్తి అని అనుకుంటూ ఇక జీవితాన్ని అడ్జస్ట్ చేసేసుకుంటాడు తనకు తానే. ఇక ఈ స్టోరీలో మనం ఏదన్నా నీతి ఉంది అంటే, ఇంత మంచిగా ముందు చూపుతో గనక అమ్మాయిల గురించి అంటే తల్లిదండ్రులు ఆలోచించి పెళ్ళిళ్ళు చేస్తే, ఒకవేళ రెండో పెళ్ళి కానీ మొదటి పెళ్ళి అయినా కూడాను అన్ని జాగ్రత్తలతో, ఇప్పుడు ఎంతో మోసంగా ఉన్నారు కదా ఇప్పుడు మగాళ్ళు. ఈ కాలంలో అయితే మగాళ్ళు లేదు, ఆడవాళ్లే ఉన్నారు ఎక్కువగా. డబ్బుండే వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని చంపేయడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అప్పట్లో ముందు కాలంలో అయితే ఎక్కువ భర్తల దగ్గర వేధింపబడే వాళ్ళు ఆడవాళ్ళు. ఈరోజు భార్యలు పెళ్ళి అంటేనే భయపడే పరిస్థితికి వచ్చారు. మీకు అందరికీ ఈ స్టోరీ వలన ఆ మామగారు చేసిన పని మంచిదా, లేకపోతే ఈ అబ్బాయికి అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారా అనేది నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. మళ్ళా ఒక మంచి కథతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజుకి.